ప్రేమిస్తున్నామంటూ మాయమాటలు చెప్పి మైనర్ బాలికలను అత్యాచారం చేసిన కేసులో ముగ్గురు యువకులను అల్వాల్ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. 4 రోజుల క్రితం పాఠశాలలో బతుకమ్మ ఉత్సవాల పేరు చెప్పి ముగ్గురు బాలికలు బడికి వెళ్లకుండా సికింద్రాబాద్ వెళ్లారు. అక్కడి నుంచి ఉస్మానియా వర్సిటీకి వెళ్లే దారిలో ముగ్గురిని రోడ్డుపై వెళ్తున్న మధు అనే యువకుడు పలకరించి పరిచయం పెంచుకున్నాడు. వివరాలు తెలుసుకుని తన స్నేహితులు నీరజ్, మనోజ్కు ఫోన్ చేసి పిలిపించి సదరు బాలికలకు పరిచయం చేశాడు. వారి మధ్య పరిచయం కాస్త గంటల్లోనే ప్రేమగా మారింది. యువకులు మాయమాటలు చెప్పి వారిని యాదగిరిగుట్ట తీసుకెళ్లి ఓ లాడ్జి అద్దెకు తీసుకున్నారు. ఇదే అదునుగా ముగ్గురు యువకులు అమ్మాయిలపై అత్యాచారం చేశారు. ప్రేమిస్తున్నామని చెప్పి తమపై లైంగిక దాడికి పాల్పడగా మైనర్ బాలికలు తల్లిదండ్రులకు విషయం చెప్పారు. కన్నవారు అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా యువకులపై పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. మరోవైపు యాదాద్రిలో మైనర్లకు రూమ్ ఇచ్చిన లాడ్జ్ నిర్వాహకుణ్ణి అరెస్టు చేసినట్లు ఏసీపీ శ్రీనివాస్ నాయుడు తెలిపారు.
ఆదివారం రోజు అల్వాల్కు సంబంధించిన ముగ్గురు మైనర్ అమ్మాయిలని ముగ్గురు అబ్బాయిలు అక్కడి నుంచి తీసుకొని వచ్చి యాదగిరిగుట్టకని చెప్పి దర్శనానికి అని తీసుకొచ్చి ఇక్కడ దర్శనం తర్వాత ఇక్కడ లాడ్జ్లో రూమ్ తీసుకొని వాళ్ళు శారీరకంగా వాళ్ళను లైంగికంగా కార్యకలాపాలకు పాల్పడడం జరిగింది. ఆ విషయం మీద Alwal police station case register చేసినారు. ఇన్వెస్టిగేషన్ భాగంగా ఇక్కడున్న లాడ్జ్ ఏదైతే ఉందో అతను మైనర్లకు రూమ్ ఇవ్వడం నేరం కాబట్టి ఆ నేరం కింద పోక్సో చట్టం కింద అతన్ని తీసుకెళ్లి రిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సంఘటన దృష్ట్యా ఈ యాదగిరిగుట్ట లాడ్జ్ అందరికీ కూడా మేము పోలీసు వారి హెచ్చరిక, ఎటువంటి మైనర్లకు కానీ ఎవరికి కానీ రూమ్ ఇవ్వద్దు. మైనర్లకు రూమ్ ఇస్తే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని గత నెల రోజుల క్రితమే అందరూ లాడ్జ్ ఓనర్ మీటింగ్ పెట్టి అందరికి నోటీస్ ఇవ్వడం జరిగింది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చెప్పినాక కూడా రిపీటెడ్ గా చేస్తున్నారు. గత వారం కూడా మేము ఒక లాడ్జ్ ఓనర్ ఇదే దాంట్లో రిమాండ్ చేయడం జరిగింది. అతను కూడా జైల్లో ఉన్నాడు. కాబట్టి చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాం. దయచేసి ఎవరు కూడా మైనర్లకు రూమ్ ఇవ్వద్దు. అదేవిధంగా గుర్తు తెలియని వ్యక్తులు, వేరే రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు, అనుమానాస్పద వ్యక్తులు కూడా రూమ్ ఇవ్వద్దు.